నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం టీపీ గూడూరు మండలంలో ఇండిపెండెంట్ అభ్యర్థి కోసూరు నారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, గ్రామస్తులతో కలిసి గ్రామంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. మే పదమూడున ప్రజలందరూ ఉంగరం గుర్తుపై ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం నారాయణ ఎన్ త్రీ న్యూస్ తో మాట్లాడారు. నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్లినా ప్రజల ఆదరణ మరువలేనిదన్నారు. తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని, నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
నమస్తే, welcome to N three T V news. Sarvepalli నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మాజీ సర్పంచ్ కోసూరు నారాయణ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, బాగానే ఉన్నాను.
ఎలా ఉన్నారు? ఎలా ఉంది నియోజకవర్గం?
నియోజకవర్గం అన్ని ఏరియాలు తిరిగాను, అందరి గురించి తెలుసుకున్నాను. అసలు ఏంది, ఏం జరుగుతుందని ఈరోజు మన మండలం వరకు తెలుసు నాకు, మా ఊరు కూడా తెలుసు. నా ఊర్లో కూడా ఎస్సీ ఎస్టీలు ఎక్కువ నాకు, వాళ్ళు ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు, అత్త మామ అంటే అంతా హ్యాపీగా ఉంటారు. ఎక్కడ కూడా బాగానే అనిపించింది నాకు.
బాగానే.
అట అటు పోతే అసలు కొన్ని గ్రామాలకు పోతే అసలు చిన్న ఒక విలేజ్కి కసుమూరు అని, కసుమూరు కొండ కింద అర్జునుడు అంటది, అటు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. దాదాపు ఒక ఏడు మంది దాకా దానికి కిడ్నీ ట్రబుల్. ఆ కిడ్నీ ట్రబుల్లో బాధపడుతుంటే అసలు దేనికి వచ్చింది వాటర్ సమస్య అంత ఎక్కువ వాళ్ళకి.
ఎక్కడండి?
ఇక్కడ కసుమూరు విలేజ్, కసుమూరు కొండ కింద వెంకటాచలం మండలం, కసుమూరు కొండ కింద హరిజనవాడ అంటారు దాని పేరు దాని పేరు అసలు ఆడికి పోతే మనసు చెలించిపోయిందండి.
కసుమూరు విలేజ్, వెంకటాచలం.
మా ఫ్యామిలీ అంతా పోయాం, నాతో వచ్చిన వాళ్ళంతా నా బంధువులు నా మిత్రులు పోతే అసలు ఏందా ఈ జీవితం అనిపించిందండి.
ప్రజలు ఇలాంటి దుర్బల పరిస్థితులు.
ఇలాంటి దుర్భ అసలు లైట్లు లేవండి. ఆ కొండలో ఆ పాములు వస్తాయో తెలియదు, లైట్లు లేవు, ఎన్ని నిధులు వస్తున్నాయి ఏంది అసలు. ఒక గ్రామ పంచాయతీ చేశాను నేను, నేనే స్తంభం ఎక్కి లైట్లు వేసిన రోజులు ఉన్నాయి నాకు.
కొంతకాలం మీరు ప్రెసిడెంట్గా కూడా కొనసాగారు కదా తెలుగుదేశం ప్రభుత్వంలో కదా, ఇండిపెండెంట్గా.
సంవత్సరాలు తెలుగుదేశం కాదు, ఇండిపెండెంట్గా వేసి ఇండిపెండెంట్గా వేసి తెలుగుదేశం ఫామ్లో ఉంటే ఆయన కాడ పోయి పని చేయించుకున్నా. అప్పుడు ఇంత డెవలప్ లేదు, ఇది ఇవన్నీ లేవు.
ప్రజల సమస్యలు దగ్గరగా చూశారు.
కానీ ఆ తెలుసుకున్నా, దగ్గరగా చూసా. అసలు విలేజ్లో ఉండేది ఇరవై నాలుగు గంటలు నాకు. ఈరోజు మా ఊరికి పోతే ఆ విలేజ్లో పోతే నేను ఎట్ట పోయి ఉన్నాను, నువ్వు నువ్వు ఉండు మా కాడ, మా సమస్యలు తీరుస్తావు, నువ్వు గొడవ పడ్డా కూడా మమ్మల్ని కంట్రోల్ చేసి మమ్మల్ని చేస్తావు, నాకు మాకు ఇంత ఇష్టం అయినా అని చెప్పి అంటుంటే ఆప్యాయతని అంత అనురాగాన్ని అంత ఎంత ఇష్టంగా ఉండి అంత ఇష్టంగా ఉండింది.
నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాలు తిరిగారు, ఐదు మండలాలు
అన్ని మండలాలు అన్ని మండల ఐదు మండలాలు కవర్ చేసిన కానీ అన్ని ఊళ్ళకు బాగాలేదని బాధ.
పోయారు.
అంటే నాకు తక్కువ సమయం, ఆరు రోజుల సమయంలో నేను ఆడ తిరగలేను. నాలుగు నాలుగు బళ్ళు పెట్టినా, బళ్ళు పెట్టేదానికేమో అందరు తెలియాలని అందరూ బళ్ళు ఆపి ఆ స్పందన, అబ్బాయి ఒకసారి రమ్మని ఇతన్ని, ఇతను చూస్తే ఓడి అనిపిస్తుంది, ఇంత గొప్ప పాట పాడాడు అతను, వాళ్ళ అబ్బాయి అనంట పాడింది, రాసిందంటే వాళ్ళ అబ్బాయి అనంట, బ్రహ్మాండంగా పాడాడంట, ఒక్కసారి రమ్మంటే నేను పోలేకపోతున్నా. మెయిన్ నాకు టైం చాలడం, నేను ప్రచారం పోవాలంటే నాకు నాకు బయలుదేరాలంటే ఆటోస్ కావాలా, అందువల్ల సమయం చాలక చాలా వాళ్ళని కలవలేకపోయాను.
ఓకే.
నా మీద అభిమానం తలిచి నా బడుగు బలహీన వర్గాల్లో అందులో ముఖ్యంగా నా నా సామాజిక వర్గం, మా సామాజిక వర్గం వాళ్ళైతే ఇద్దరు కొండల మధ్య నిలబడ్డావు నువ్వు, నీకు ఖచ్చితంగా ఓటేస్తాము అని వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, నీకు ఖచ్చితంగా ఓటేస్తాము అని గుండె దన్ని గుండె దమ్మింది అది నిబ్బరంగా చెప్పారండి నాకు.
ప్రత్యేకించి మీ సామాజిక వర్గం వాళ్ళు మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు? ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గం అంటేనే ఒక పక్క కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వైసీపీ, మరొక పక్క సోమిరెడ్డి గారు టీడీపీ. వారిద్దరి మధ్యనే పోటాపోటీ హోరా హోరాహోరీగా ఉంటుంది. అదిగాక ఈ ఎలక్షన్లో మరీ బీభత్సంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఏ విధంగా గెలుపు గెలుపొందాలనుకుంటున్నారు?
ఏ విధంగా అంటే బాగానండి, నేను టీడీపీలో చేసి ఉండా, సోమిరెడ్డి గారికి చేసిన, వైసీపీ కాకాని గోవర్ధన్ గారు చేసిన, ఇద్దరు చేశా. అందరిలో నాకు ఒక స్నేహితులు ఉన్నారు, ఇద్దరు రెండు వర్గాల స్నేహితులు ఉన్నారు. కానీ మా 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 నాయకుల్ని, ఎవరు మా బడుగు బలహీన వర్గాలని ఆదరించడం లే.
ఆదరించడం.
మన ఇటీవల జనసేన చేశాను కదా,
అదే మీరు జనసేన పార్టీలో ఉండి ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి పార్టీ మారి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి గల ముఖ్య కారణం ఏమంటారు?
అసలు ఆయన్ని చూసి ఫస్ట్ కాడి నుంచి ఆయన ఫ్యాన్స్ని గమ్ముగానే ఉన్నా, కానీ అసలు ఆయన చేసే నినాదం, ఆయన అసలు ఒక రైతుల కోసం, చనిపోయిన రైతుల కోసం డబ్బులు పంచుతుంటే సొంత డబ్బులు వైట్ మనీ పంచిన మొగ్గతను నిజంగా నాయకుడు అంటే అతనే వాస్తవంగా పవన్ కళ్యాణ్ అంతే.
పవన్ కళ్యాణ్. మరి అలాంటప్పుడు మీరు అతనికి సపోర్ట్ చేయకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి కారణం ఏంటి?
నేను చేస్తామని దిగి వచ్చానండి, చేస్తామని వచ్చిన ఇక్కడ కాంట్రవర్షియల్ రాజకీయాలు అయిపోయింది.
లోకల్ లోకల్
ఎవరి పాటుగా ఎవరి పాటు కూడా వెళ్ళిపోవడం ఏంది అసలు ఇది?
ఓకే.
ఈ నాయకులు చూస్తే, టీడీపీ నాయకులు చూస్తే పట్టించుకోకపోయా. నేను అందరినీ మండలంలో అందరినీ గ్యాదర్ చేసి,
కూటమి ఏర్పడడం వల్ల ఈ పరిస్థితి ఎదురైందంటారా?
ఓటమి అంటే వాళ్ళకి ఏంది, మా వాళ్ళు ఉండాలి, గెలిచేస్తాం. అసలు ప్రతి విలేజ్లో అండి నేను చెప్తున్నా, ఈరోజు ధైర్యంగా చెప్తున్నా, జన సైనికులు ఎంతమంది ఉన్నారో రేపు నా ఓటింగ్లో అవపడుతుంది వాళ్ళకి.
ఓకే.
ఎందువల్లంటే అంత గొప్పగా పిల్లకాయలు నాకు వచ్చి, అన్న మేము ఉన్నామన్నా, మాకు రెస్పెక్ట్ లేదన్నా అంటే నేను చెప్పిన, బాబు నేను తీసుకుపోతాను వాళ్ళ కాడికి అని చెప్తే వాళ్ళు వినలేదు.
ఓకే.
నాకేందో బాధ వేసిపోయిందండి. ఎందువల్లంటే ఇంతమంది పిల్లకాయలు ఉండి మనం చేయలేకపోయామని అప్పుడు నిర్ణయించుకున్నా. జనాల్లోకి పోతే వాళ్ళు పడే బాధలు, అసలు ఎస్సీ ఎస్టీలకి అసలు మాకు మర్యాద ఇవ్వటం లేదు అనే బాధల్లోంచి పుట్టిన నినాదం ఇది, ఆలోచన. ఒక నైట్ అంతా ఆలోచించా. మా భార్య ఉండి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నావు అన్నది. ఒకటే చెప్పిన, నా బాధ ఏంది, జనాల్లో పోవాలి నేను, నా కోరిక ఉంది అంటే ఏమవుద్దాయా, నువ్వు ఇండిపెండెంట్గా వేస్తే ఏమవుద్ది? ఆ రోజు ఇండిపెండెంట్గా వేసి గెలిచావు నువ్వు, తోటపల్లిలో రెబల్గా గెలిచావు, ఇప్పుడు ఇండిపెండెంట్గా వెయ్యి, నాలుగు ఓట్లు పడితే చూసుకుందాం, తర్వాత పోదాం ముందుకి అని ఒక నా ఫ్యామిలీ ధైర్యం ఇచ్చింది. ఆ నుంచి వచ్చి నా కొడుకు ఒక పాట పాడి రాసి పాడి
కుటుంబ సభ్యుల సహకారంతోనే మీరు ఈ ఆలోచన చేశారా?
ఈరోజు మొత్తం నా మా బంధువులు కదండి చూడండి, నా కొడుకు,
అదే ప్రచారంలో కూడా మొత్తం మీ కుటుంబ సభ్యులు మొత్తం పాల్గొని మీ కొరకు ప్రచారం చేస్తా ఉన్నారు.
నా కూతురు, నా ప్రాణమైన నా కూతురు, నా కొడుకు, మా భార్య, మా అక్క, ఎంత బంధువులు వచ్చారులే చూడండి, చాలు నాకు. నాతో నడిచే పది మంది నా బలం.
నియోజకవర్గం అంతా తాకేసింది.
ఓకే.
ఖచ్చితంగా నేను రాలేకపోయినా కూడా నాకు ఓటు వేయాలని జనాల్లో ఒక స్పందన వచ్చింది. ఆ స్పందన చాలు నాకు, ఒక మనిషిగా ఆ స్పందన చాలు నాకు.
ఓకే.
ఆ స్పందనలోంచి ఈరోజు నేను ఉండే నేను ఆనందం, నా ఆనందం ఎలా ఉందంటే, ఇలాంటి స్పందన ఒక పది రోజులు ముందుగా మొదలుపెట్టుంటే నేను ఖచ్చితంగా ఇరవై వేల ఓట్ల మెజార్టీ గెలిచిన వాడిని.
ఇంకా వేరే
అందులో అత్యధిక మెజార్టీ మన బడుగు బలహీన వర్గాలు, ఇది మన కాన్స్టిట్యూన్సీ.
ఏ ఏ మండలం ఎక్కువ మీకు ఫేవర్గా ఉంది ఐదు మండలాల్లో నియోజకవర్గ వ్యాప్తంగా?
అవునండి, ఇప్పుడు ఆ అన్ని మండలాలంటే తోటపల్లిగూడూరు చూస్తే అంత బంధురికం. నేను ఫ్రెండ్స్ ఎక్కువ ఫ్రెండ్స్ అభిమానించేంత నా సొంత ఊరు, నా ప్రాణం కన్నా ప్రాణం ఇచ్చే స్నేహితులు ఉన్నారు, అన్ని వర్గాల్లో ఉన్నారు.
మీ సొంత ఊరు
ఒకటి పొదలకూరు, నేను మ్యారేజ్ చేసుకుంది అంకయ్య గౌడు.
పొదలకూరు.
అంకయ్య గౌడు ఎన్నండి, అంకయ్య గౌడు. ఈరోజు మేము గౌడుగా చెప్పుకోవాలని గొప్పగా చెప్పుకున్నామంటే అంకయ్య గౌడు. అంకయ్య గౌడు వల్ల మన గౌడు ఈరోజు పేరు వచ్చింది. అతని పేరు లేకుండా పోయింది. అసలు ఆయన ఆయన టార్చర్ లేదండి పొదలకూరులో, టార్చర్ లేదు. అంటే ఇరవై పంచాయతీలను శాసించిన అతను, అతను ఇరవై పంచాయతీలు దాహం పోసిన అతను, ఇరవై పంచాయతీలు కూడిపెట్టిన అతను, ఎంతో గొప్ప వ్యక్తి ఆ రోజుల్లో.
విగ్రహం. ఓకే.
కానీ ఆ రోజుల్లో అతనికి రాజకీయంగా ఆ జడ్పీ చైర్మన్ స్థానం కాజేశారు. అబ్బాయి టపాసులు పెట్టుకొని కాల్స్తాను పెట్టుకున్న ఇంటికాడ సాయంత్రానికి ఆయనకి ఇవ్వాల, బాధేసింది.
ఓకే.
ఇంత వర్గం ఉన్నా ఇది ఒక గౌడు కులానికి ముప్పై ఐదు వేలు నలభై వేలు ఓట్లు ఉన్నాయి మన నియోజకవర్గంలో. అంత బలం ఉన్న వాళ్ళకి ఇవ్వల ఇవ్వాల.
అన్యాయం జరిగిందంటారు.
మీరు అన్నారు ఇప్పుడు మీ బలం ఎట్టని. ఆడ వాళ్ళ అప్పచెల్లెలు, వాళ్ళ చిన్నాయన ప్రకారం వాళ్ళ అప్పచెల్లెలు కూతుర్ని నేను చేసుకున్నా, అదొక బలం.
ఓకే. ఓకే.
ఇంకొకటి చెప్పేది ఇంకొకటి, నా కూతుర్ని ఇచ్చింది మహమ్మదాపురం,
ఓకే. మనుబోలు మండలం,
మనుబోలు మండలం కాదు, పొదలకూరు మండలమే.
పొదలకూరు మండలం.
ఆడ బలం ఉంది, మంచి బలం ఉంది ఆడ. ఆడ నుంచి వచ్చి మనుబోలు చెప్తా, మనుబోలు ఆడ పోయి అడిగి చూడండి, మా కోసురోళ్ళు ఇల్లే, మా నా పేరు నా పేరు కోసురోళ్ళు ఇల్లే యాభై ఇళ్ళు ఉన్నాయి ఆడ. నిన్న పోతే ఆడికి అబ్బా ఎంత మంచి పని చేసావు అబ్బాయి, నీకు ఓటేస్తావు అబ్బాయి, నీకు ఓటేస్తావు అబ్బాయి వచ్చిన వాళ్ళే. నేను అందరిని కలవలేకపోతున్నాను, ఈ ఆనందం చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఐదు సంవత్సరాల ముటుకు ఇప్పుడు ఎండాచలం చూడండి, మా మేనత్త ఇటు మా బంధురికం ఎక్కువ ఉంది నాకు, బంధురికం.
ఓకే. నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం బంధువులు ఉన్నారంటారు. ఓకే.
ఆ నుంచి కాగలపాలెం అవన్నీ ఏరియాల్లో కంప్లీట్గా నా బంధువులే బంధువులు.
ఓకే.
ఆ నుంచి వచ్చి ముత్తుకూరు నా చెల్లెలు ఇచ్చింది, మా చెల్లెలు ముత్తుకూరులో ఇచ్చింది.
ఓకే.
అందువల్ల అన్ని మండలాల్లో ఉంది, కానీ అన్ని తిర అన్ని తిరగలేకపోయినా, వాస్తవంగా తిరగలేకపోయినా, కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా రాబోయే ఐదు సంవత్సరాల ముడుగు ఖచ్చితంగా ప్రతి ఊర్లో, ప్రతి ఇంటికి, ప్రతి గడప తొక్కకపోతే నారాయణ చూస్తూ ఉండండి.
వరుసగా అన్ని మండలాలు నియోజకవర్గం మొత్తం పరిచయం. ఓకే.
అంటే అంత జ్ఞానం వచ్చింది నాకు.
ఓకే.
నా పొయ్యే బండిని ఆపి మరి అడుగుతానంట, పొయ్యే బండిని ఆపి అడుగుతానంట కొన్ని ఊళ్ళో, నారాయణ ఒకసారి రమ్మను, అతని గురించి తెలుసుకున్నాము, సర్పంచ్గా ఉన్నాడంట, అతను బాధపడ్డాడంట అంటుంటే చాలా ఆనందం వేసిందండి ఇది.
స్పందన బాగా ఉంది. ఓకే.
అందువల్ల అందరూ కానీ సిద్ధపడి నాకు ఓటేస్తానంటే నేను సిద్ధం, మీ ఇళ్ళకి వచ్చి మీ సమస్యలు చేసేదానికి సిద్ధంగా ఉన్నానండి.
ఇప్పుడు ప్రచారంలో భాగంగా మీరు కొన్ని మండలాలకి కొన్ని ఊర్లకి తిరిగారు కదా, అక్కడ గ్రామస్తులు ఎవరైనా కూడా మాకు దీర్ఘకాలికంగా ఈ సమస్య ఉంది, ఏ నాయకులు వచ్చినా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా మాకు ఈ సమస్య అనేది తీరలేదు అనేలాంటివి ఏమైనా సమస్యలు మీరు దృష్టికి తీసుకొచ్చారా?
ఎన్ని సమస్యలు అండి అసలు. మేము పోయిన కొద్ది ఊళ్ళే అసలు ఈది లైట్లు లేవు. ఈది లైట్లు కాంట్రాక్ట్ అప్పట్లో సర్పంచ్కి పోయి అడిగిన, ఒక ఊరు గ్రామం పోయి ఏంది అయ్యి అసలు అసలు క్లీన్ చేస్తున్నారు, అసలు జబ్బులు వస్తున్నాయి, ఈ దోమలు ఉన్నాయి భయంకరంగాను, ఈ దోమలు మందు కొడుతున్నారా, ఏం చేస్తున్నారంటే అన్న మాకు నిధులు ఉంటాయి చేసేదానికి ఏ పని అయినాను, మా మీద పడుతున్నారు ప్రజలు వచ్చి నిధుల్ని అసలు ఆ పంచాయతీ నిధులు కాజేశారన్న అని వాళ్ళు బాధపడుతున్నారు.
ఓకే.
అలాంటప్పుడు ప్రభుత్వం ఆలోచించాలి కదా. ఒక గ్రామం బాగుపడాలంటే పారిశుద్ధ్యం మెయిన్, తాగే వాటర్ మెయిన్ అవసరం కదా, ఆరోగ్యం, ఈ మూడే అవసరం. ఈదులేటు దేనికంటే ఈ పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారు కాబట్టి పల్లెటూరులో ఎక్కువగా దా ఇవి ఉంటాయి, ఏది విషపురుగులు, వాటిని కాపాడుకునేదాన్ని కదా, వాటిని పడుచుకునే వాళ్ళు లేరు. ఎన్ని సమస్యలు అన్నీ ఉన్నాయండి, సమస్యలు లేకుండా ఇప్పుడు కాలువలు కట్టాం, ఇప్పుడు కాలువలు కట్టాం, ఏ కాలువ చూపిస్తారండి, ఏ కాలువలు క్లీన్ చేస్తున్నారు రోజుకి, ఏం ఒక నెలకి కట్టి వదిలేశారు.
సమస్యలు చాలా ఉన్నాయి. వదిలేశారు.
ఇంత ఎందుకు మన మన ఇసుకపాలెం చూడండి, గబ్బు కొడుతున్నా లేదు. మా ఊరు ఇసుకపాలెంలో నా అంగడి కూడా ఉంది, గబ్బు కొడుతుందండి, దేనికి చేయలేకపోతుంది.
ఓకే. ఎవరికైనా అధికారులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా సమస్య ఉంది అంటున్నారు కదా,
అందరు చెప్తారండి, అధికారులు ఏం చేస్తారు చెప్పండి, ఏం చేస్తారు చెప్పండి.
పట్టించుకోవట్లేదు
ఒక అధికారి ఏం చెప్తాడు, ఏం చేయగలడు?
పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు.
వాళ్ళు ఉన్నారు, బాగానే ఉంది. ఆ డబ్బులు లేకపోతే ఏం చేస్తారండి వాళ్ళు? డబ్బులు లేకపోతే ఏం చేస్తారు వాళ్ళైనా? అధికారులు ఏం చేస్తారండి? ఎంత నడిచేదంతా రాజకీయం నడుస్తుంటే అసలు నడిచేదంతా రాజకీయం అంతా రాజకీయం నడుస్తుంది.
లేదంటారు అయితే.
ఈరోజు చిన్న ఒక పనికిరాని వ్యక్తి కూడా పోయి అధికారిని దబాయిస్తున్నాడు.
అవును.
ఒక ఎంఆర్ఓ అంటే ఏందండి, ఒక ఎస్ఐ గారు అంటే ఏంది? ఒక జిల్లాకి ఒక ఒక మండలానికి హై క్యాడర్ గలవాడు ఎస్ఐ కాడకు పోయి సామాన్య పౌరుడు దబాయిస్తున్నా అంటే రాజకీయం ఏందండి ఇది?
అవును.
దరిద్రపు రాజకీయం అండి ఇది.
రాజకీయ నాయకులే అధికారులు,
అవును, వాళ్ళు సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చెప్పాడు కదా, వాళ్ళు అధికారులు అర్థం కాడుతున్నారా? భయపడుతున్నారు వాళ్ళు.
ఉద్యోగస్తులు కూడా రాజకీయ నాయకులకు భయపడతారు.
భయపడేదండి దారుణం. ఐదు సంవత్సరాల్లో, మరి ఐదు సంవత్సరాల్లో భయపడి నలిగిపోతున్నారు అధికారులు.
వైసీపీ ప్రభుత్వంలోనే అరాచకాలు ఎక్కువయ్యాయి అంటారా?
వైసీపీ వాస్తవంగా చెప్తున్నా, దబాయింపు ఎక్కువైపోయిందండి, నాకు నచ్చలేదు. దబాయింపోయిందండి. ఒక అధికారికి పోయి పని చేయించుకోవాలా, అభిమానంతో చెప్పి చేయించుకోవాలా.
అది.
జరగకపోతే పోయి చిన్న విషయాలు కూడా ఆయన కాడకు పోయేసి, చిన్న విషయాలు మీరు కొట్టుకున్న దానికి ఆయన కాడకు పోయేసి, తప్పున్న కూడా పోయేసి మాకు సపోర్ట్ చేయాలని చెప్తే ఆయన ఫోన్ చేసా, ఎస్ఐ గారు గమ్మని వచ్చా.
ఓకే. ఇప్పుడు టీడీపీలో చా టీడీపీ జనసేన కూటమి ఏర్పడింది కదా, ఇప్పుడు మీరు నిలబడుతున్నారు, ఒక్కరోజే టైం ఉంది, సోమవారం ఎలక్షన్. మీ ఇప్పుడు ప్రస్తుతం టీడీపీలో భాగంగా ఉన్నటువంటి జనసేన నాయకులు ఎవరైతే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఓటర్లు ఎవరైనా కూడా మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారా?
నాయకులు అయితే వద్దు మనకి అని పెద్ద నాయకులే చెప్పారు.
నేను ముందుగానే నిలబడాలని ఫస్ట్ పెద్ద ఆయన ఆయన మస్తాన్ స్వామి కాడికి పోయి పూజలు చేసుకొని రేపు నామినేషన్ చేస్తున్నాను నేను, అందరికీ తెలిసింది.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడైనా ఒక మాట చెప్పుకున్నా కూడా ఆగుండే ఉన్నాము.
ఉమ్.
కానీ నాకు నేను నామినేషన్ చేస్తాను, నా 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 ఫోన్ ద్వారా పోయిన మెసేజ్ మూడు వందల మంది అండి తోటపల్లిలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను స్టార్ట్ అవుతుంటే మూడు వందల మంది నాకు ఫోన్ చేసి వచ్చిన వాళ్ళే. నా బలం అది, నా అండ, నా బలం ఈ ఈ ఫ్రెండ్స్, ఈ నాకు బంధువులు.
ఓకే. ఉమ్. ఉమ్.
వాస్తవం చెప్తున్నా, మూడు వందల మందితో పోతుంటే తోటపల్లిలో వాడిది ఏందిరా అసలు రూపాయలు లేదు అతను కాడ, చాలా బాధలు పడుతున్నాడు.
ఓకే. ఉమ్. ఉమ్.
మొన్న కూతురు పెళ్లి చేసి బాధలు పడుతున్నాడు, రూపాయలు లేని వ్యక్తి ఎందుకు మూడు వందల మంది తీసుకుపోతున్నాడని జనాలందరూ అనుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా బలం అది కాదు, ఆప్యాయత, అభిమానం, ఆప్యాయత నా బలం.
ఉమ్.
ఇంతమంది నడుస్తున్నారు నాకు కూడా అంటే డైలీ ఆ అభిమానంతో నడుస్తున్నారు కేవలం.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఫైనల్గా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను నేను కానీ గెలిస్తే ఖచ్చితంగా మీ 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 బడుగు బలహీన వర్గాలు కానీ నాకు ఓటు వేయగలిగితే డెబ్బై పర్సెంట్ ఉన్నా డెబ్బై పర్సెంట్ ఉంది బడుగు బలహీన వర్గాలు.
ఉమ్. ఉమ్.
ఇదంతా ఒక్కసారి నారాయణ సైడ్ గాని చూసింది అంటే చరిత్ర తిరగబడిపోద్ది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది మూడు వాస్తవం.
ఉమ్.
అప్పుడు వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వస్తుంది.
ఉమ్.
ఏదైనా ఇప్పుడు నేను చేయలేను రోడ్డా, నేను గెలిస్తా ప్రభుత్వం ఇస్తుంది, మన డబ్బులు ఎత్తుకు ఇస్తున్నారండి మనకి.
అంతేగా ఇస్తుంది. అదే అదే.
ఏం వాళ్ళు సొంత డబ్బులు ఎవరు పెట్టలా, ఒక్క పవన్ కళ్యాణే పెట్టింది నాకు తెలిసి.
ఉమ్.
ఒక్క పవన్ కళ్యాణ్ గారే నూట ముప్పై కోట్లు బయట మనీ సొంత కష్టపడే డబ్బులు పంచింది ఆయన ఒక్కడే. అందువల్ల ఆయన ఇష్టం నాకు. కానీ ఏ ఊరు గెలిచినా, ఆయన ఇండిపెండెంట్ నాకు గెలిచినా కూడా ఈ రోడ్డు నేను వేయగలను, నాకు డబ్బులు వస్తాయి.
ఉమ్.
అర్థమవుతుందా?
ఓకే.
ఇదేమో వాళ్ళ జేబులోంచి ఇలా ఏది ఏ పని చేసినా వాళ్ళ జేబులోంచి పెట్టలే ఎవరు, మన డబ్బుల్నే మన ట్యాక్సీల ద్వారా తీసుకుపోయి మనకి ఇస్తున్నారు.
ఉమ్. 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 ఓకే.
ఇప్పుడు పనిహార పదం ఉందండి, ఎన్ని వందల కోట్లు ఖర్చు అవుతుందండి, ఏమైనా తెలుస్తుంది వాళ్ళకి?
ఉమ్. ఉమ్. ఉమ్.
వృధా అయిపోతుంది.
వృధా అయిపోతుంది.
అలా కాలంలో పనికిరాని కాలంలో కోసేది, ఆ డబ్బులు తీసుకునేది, స్కామ్ లాభ అయిపోయింది అనేది.
ఉమ్. స్కామ్ లాగా అయిపోతుంది.
లేని ఫోన్ అందరు పేర్లు రాసుకునేది ఇచ్చేసేది.
చేసేది.
ఏందండి ఇది?
ఉమ్.
ఒక రైతు బాగుపడతాడు కదా, రైతు కుటుంబంలో పుట్టిన బాధ నాకు తెలుసు. ఒక రైతుకి ఇదిగో ఈ రైతు ఒక ఎకరా ఉంది, ఈ ఎకరా ఉచితంగా వేసిండి వాళ్ళకి, నారా వేసిండి, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
దానికి పెట్టండి స్కీము. ఈ ఈ ఫ్రెండ్స్, ఈ నాకు బంధువులు, వాస్తవం చెప్తున్నా, మూడు వందల మందితో పోతుంటే తోటపల్లిలో వాడిది ఏందిరా అసలు రూపాయలు లేదు అతను కాడ, చాలా బాధలు పడుతున్నాడు.
ఓకే. ఉమ్.
మొన్న కూతురు పెళ్లి చేసి బాధలు పడుతున్నాడు, రూపాయలు లేని వ్యక్తి ఎందుకు మూడు వందల మంది తీసుకుపోతున్నాడని జనాలందరూ అనుకున్నారు.
ఉమ్.
నా బలం అది కాదు, ఆప్యాయత, అభిమానం, ఆప్యాయత నా బలం. ఇంతమంది నడుస్తున్నారు నాకు కూడా అంటే డైలీ ఆ అభిమానంతో నడుస్తున్నారు కేవలం.
ఓకే. ఇప్పుడు ఫైనల్గా సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను నేను కానీ గెలిస్తే ఖచ్చితంగా మీ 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 బడుగు బలహీన వర్గాలు కానీ నాకు ఓటు వేయగలిగితే డెబ్బై పర్సెంట్ ఉన్నా డెబ్బై పర్సెంట్ ఉంది బడుగు బలహీన వర్గాలు.
ఉమ్. ఉమ్.
ఇదంతా ఒక్కసారి నారాయణ సైడ్ గారు చూసింది అంటే చరిత్ర తిరగబడిపోద్ది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది మూడు వాస్తవం.
ఉమ్.
అప్పుడు వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, ఏ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వస్తుంది.
ఉమ్.
ఏదైనా ఇప్పుడు నేను చేయలేను రోడ్డా, నేను గెలిస్తా ప్రభుత్వం ఇస్తుంది, మన డబ్బులు ఎత్తుకుపోయిస్తున్నారండి మనకి.
అంతేగా ఇస్తుంది. అదే అదే.
ఏం వాళ్ళు సొంత డబ్బులు ఎవరు పెట్టలా, ఒక్క పవన్ కళ్యాణే పెట్టింది నాకు తెలిసి.
ఉమ్.
ఒక్క పవన్ కళ్యాణ్ గారే నూట ముప్పై కోట్లు వైట్ మనీ సొంత కష్టపడే డబ్బులు పంచింది ఆయన ఒక్కడే. అందువల్ల ఆయన ఇష్టం నాకు. కానీ ఏ ఊరు గెలిచినా ఆయన ఇండిపెండెంట్ నాకు గెలిచినా కూడా ఈ రోడ్డు నేను వేయగలను, నాకు డబ్బులు వస్తాయి.
ఉమ్.
అర్థమవుతుందా?
ఓకే.
ఇదేమో వాళ్ళ జేబులోంచి ఇలా ఏది ఏ పని చేసినా వాళ్ళ జేబులోంచి పెట్టలే ఎవరు.
ఉమ్.
మన డబ్బుల్నే మన ట్యాక్సీల ద్వారా తీసుకుపోయి మనకి ఇస్తున్నారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు పనిహార పథకం ఉందండి, ఎన్ని వందల కోట్లు ఖర్చు అవుతుందండి, ఏమైనా తెలుస్తుంది వాళ్ళకి?
ఉమ్. ఉమ్.
వృధా అయిపోతుంది.
వృధా అయిపోతుంది.
అలా కాలంలో పనికిరాని కాలంలో కోసేది, ఆ డబ్బులు తీసుకునేది, స్కామ్ లాభ అయిపోయింది అనేది.
ఉమ్. స్కామ్ లాగా అయిపోతుంది.
లేని ఫోన్ అందరు పేర్లు రాసుకునేది ఇచ్చేసేది. ఏందండి ఇది? ఒక రైతు బాగుపడతాడు కదా, రైతు కుటుంబంలో పుట్టిన బాధ నాకు తెలుసు. ఒక రైతుకి ఇదిగో ఈ రైతు ఒక ఎకరా ఉంది, ఈ ఎకరా ఉచితంగా వేసిండి వాళ్ళకి, నారా వేసిండి, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు, దానికి పెట్టండి స్కీము.
ఉమ్. ఓకే.
వాస్తవా కదా?
ఉమ్.
ఈ పిండి కట్టలు చూస్తే విపరీతంగా పెంచేసి, పెట్రోల్ చూస్తే విపరీతంగా పెంచేసి, అసలు కరెంటు చూడండి, ఆలోచించండి, కరెంటు గురించి ఆలోచించండి. ధర్మం స్టేషన్ మన కాడ ఉంది, ఏమి మన బీసీ ఎస్సీ అందరికీ కంప్లీట్గా తీసి కూడా అసలు తీసేయచ్చు మన నియోజకవర్గంలో మాట ఉంది కాబట్టి.
ఉమ్. ఓకే.
ఏం చేస్తుంది ఈరోజు? ఆరు వందలు వచ్చే కరెంటు బిల్లు నాకు పద్దెనిమిది వందలు వస్తుంది.
ఓకే.
ఇది వాస్తవా కాదా? ఏం చేస్తుంది ప్రభుత్వం చెప్పండి, ఏం చేస్తుంది?
ఉమ్.
ఎందుకు తగ్గకూడదు మనకి? మన డబ్బులు తీసి మనకి ఇస్తున్నారండి, వీళ్ళు హామీలు ఇచ్చేసేది, ఆ డబ్బులు దానికోసం కవర్ చేసేదానికి. లెక్కలు చూడండి, డెబ్బై రూపాయలు లెక్కలు ఈరోజు రెండు వందలు అమ్ముతున్నారు.
ఆదాయం అదే కదా ప్రభుత్వానికి అంటారు,
చూడ ప్రభుత్వం కాదండి, అది దాగి ప్రజలు సంకనాకపోయాం కదండి.
తాగొద్దు అంటున్నారు కదా.
ఏం తాగేది?
ఉమ్.
తా తాగకపోతే అసలు డబ్బులు ఆడొస్తాయి వాళ్ళకే.
అదే.
ఓకేనండి, తాగొద్దన్నారు, బాగానే ఉంది. నిద్రలేసి సాయంకాలం దాకా మూటలు మోసి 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 వాడు ఇంటికి వస్తాడు, ఒక ఐదు వందలు సంపాదించుకుంటాడు. ఒక డెబ్బై రూపాయలు వంద రూపాయలు ఉంటే కోట తాగి పోవాలని తాగాల్సిందే వాడు. అది ఖచ్చితం. ఎందువల్లంటే వాడు కష్టపడాడు కాబట్టి, వాడికి అది ఒక అలవాటు పడుతుంది, తాగుతాడు కదా.
ఓకే.
దాన్ని ఎత్తుకుపోయి రెండు వందలు మూడు వందలు చేస్తే వీళ్ళు వచ్చే లోపల మళ్ళీ చూడండి షాప్ మూసేస్తారు, మళ్ళీ బ్లాక్లో కొనాలా. ఎక్కడ బ్లాక్లో చెప్పండి, ఏ ఊర్లో బ్లాక్లో చెప్పండి అమ్ముతున్నారు? ఏ విధంగా ఏ విధంగా సంపాదిస్తున్నారు తెలుసా? కొన్ని వేల కోట్లు ఈరోజు లిక్కర్లో స్కామ్ జరుగుతూ ఉంది.
ఓకే.
వాస్తవం కదా?
జరుగుతుంది.
అది అందరూ ఒప్పుకోవాలి దాన్ని. ఇదంతా అరికట్టుకోవచ్చండి. ఒక నియోజకవర్గంలో నేను గెలిచితే అన్ని పనులు చేయొచ్చు. ముందు పారిశుద్ధ్యం, తల్లిదండ్రుల దీవెన, తల్లిదండ్రులకి కూడి పెట్టడం.
ఉమ్.
వదిలేసిపోతున్నారు, బిడ్డలను వదిలేసి ఉద్యోగాలు పోతున్నారు, వాళ్ళ ప్రతి అధోగతి అయిపోతుంది. వాళ్ళకి అన్నం పెట్టి ఆరోగ్యం చూసామంటే అంతకన్నా ఇంకేం లేదండి.
ఓకే.
ఓ ఈదు లైట్లు, ఇంట్లో కరెంటు, ఈదు ఈదు శుభ్రంగా ఉండడం, గ్రామంలో ఉండాల్సింది.
గ్రామంలో ఉండాల్సిన ఒక అభివృద్ధి కార్యక్రమం
నేను చేశాను కదండి, నేను చేసి ఉండా, అందువల్ల నాకు అనుభవం అది.
ఆల్రెడీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చేశాను, గెలిస్తే కూడా చేస్తాను.
చేశాను కాబట్టి అనుభవం కాబట్టి మొత్తం ఖచ్చితంగా చేస్తా. ప్రతి ఊరికి తిరుగుతా, ప్రతి పంచాయతీలో ప్రతి పంచాయతీలో నా పేరుండేడు చేయించుకుంటా. ఏంటంటే నిలబడి నలుగురు పిల్లకాయల తాడ క్లీన్ చేయించి నీళ్ళు చేయిస్తా.
ఓకే.
ఖచ్చితంగా అవద్దండి. నువ్వు గెలిస్తే ఏం చేస్తావు? ఇదే మాట అన్నాడు ఒక అతను, నీకు వేసిన వేస్ట్ ఓట్లు వేస్ట్ కదా. ఏంది ఆ మాట అసలు? యా నుంచి పుట్టిన నాయకులంతా ఓటు ద్వారా పుట్టినోళ్ళండి, వాస్తవా కదా?
అవునులేండి.
ఓటు ద్వారా పుట్టినోళ్ళే వీళ్ళు. మీరందరూ ఓట్లు వేయగలిగితే ఈ నాయకులు వేయలేరంతా. ఏది చూపించండి నా మీద, నేను చూపిస్తా, ఆ అభివృద్ధి నేను చూపిస్తా.
అభివృద్ధి అంటే ఏంటి? ఓకే.
ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టినోడు నేను, నాయకులు తిన్నోడిని, నుసుగ్గడ్లు వేసినోడిని నేను. అర్థమైందా?
ఓకే, చూపిస్తా.
నేను చూపిస్తా పాలన అంటే ఏందో.
ఓకే.
అంతేగాని ఊరికే ఇడికేస్తే వేస్ట్, ఇడికేస్తే వేస్ట్ చెప్తా చూడండి. అలా వాళ్ళు ఏమని రాజు చెప్పాడంట, రాజు చెప్పి అందరు తెచ్చి పాలు పోయండి, తలా ఒక లీటర్ తెచ్చి పాలు పోయండి అన్న అంట. ఆ రాజు పిల్లకి అందరూ ఎత్తుకుపో అందరూ ఎత్తుకుపోతారు, మనం నీళ్ళు ఎత్తుకుపోతే పోలేదా అని నీళ్ళు ఎత్తుకుపోయాడంట.
పోతాయి కదా.
కలిసిపోతాయి కదండి, అందరు తెచ్చి నీళ్ళు అంటాడా?
అందరూ అలాగే అనుకున్నారు, అప్పుడు బయటపడింది అసలు విషయం.
అలా వాస్తవం కదండి. అప్పుడు బయటపడింది నీ సిచ్యువేషన్. అలా అనుకోకుండా స్వచ్ఛమైన నారాయణకి ఓటుగా నీయగలిగితే ఖచ్చితంగా అభివృద్ధిని చూపిస్తారు సర్వేపల్లిలో.
ఓకే. ఓకే. ఇదండి సర్వేపల్లి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఒక సామాన్య కుటుంబానికి చెందినటువంటి కోసూరు నారాయణ గారు మనతో మాట్లాడారు. ఆయన గెలవాలని చెప్పి కోరుకుందాం.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.